ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమో నమః. ఓం బృహస్పతే అతయదర్యో అర్హా ఆజ్యుమద్భివాతి క్రతుమజ్జనేషు యద్దీదయచ్చ వసర్త ప్రజాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం. ఓం బృం బృహస్పతయే నమః. బృహస్పతి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ నెల మనకి మార్చి 30వ తేదీ నుండి కూడా మరి శనిగ్రహం ఆయన మారటం, రాశి మారటం, అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి మే 14వ తారీఖున సూర్యుడు మేషం నుంచి వృషభ రాశిలోకి సంక్రమించేటప్పుడు అదే సమయంలో ఇప్పటి వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురువు యొక్క గురుగ్రహం అంటారు. మరి ఈ గురువు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మృగశిరా నక్షత్రంలో ప్రవేశం జరుగుతోంది. ఆల్రెడీ ఇప్పటికే ఆయన మృగశిరా నక్షత్రంలో ప్రవేశం కాంచి తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశించగానే మనకి ఈ యొక్క గురువు వెరీ లాంగెస్ట్ డిస్టెన్స్తో, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి దాదాపుగా ఒక సంవత్సర కాలం తన యొక్క ప్రయాణాన్ని 3 నక్షత్రాలలో పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈ సంవత్సర కాలాలు దాదాపుగా మేషం నుంచి మీనం వరకు ఆయన 12 రాశులు చుట్టి వచ్చేటటువంటి సమయాన్ని పుష్కర కాల సమయం అంటారు. అంటే ఒక రాశిలోంచి ఈయన ఇంకో రాశిలోకి ప్రవేశించినప్పుడు మరి దేవాది దేవుడు దేవతలందరికీ గురువు అయినటువంటి ఆ సద్గురువు ఆ యొక్క బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించకనే మే 13వ తారీఖు అర్ధరాత్రిన మనకి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం అవుతున్నాయి. అంటే 14వ తారీఖు నైటు, అంటే మనకి మే 14వ తారీఖు నుండి దాదాపుగా 12 రోజులు ఈ యొక్క గురువు మనకి మే 26వ తేదీ వరకు పుష్కర సమయంగా భావిస్తారు. మరి ఈ పుష్కరాల్లో మనం మనకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ అంటే త్రివేణి పుష్కరం అంటారు, త్రివేణి సంగమం అని అంటారు. గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా సరస్వతీదేవి మరి ఆవిడ పుట్టినటువంటి బద్రీనాథ్ నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది. అట్లాగే బద్రీనాథ్ దగ్గర మానా అనేటటువంటి గ్రామంలో ఈ సరస్వతీదేవి ప్రవాహం చేస్తూ అంతర్వాహినిగా చక్కగా త్రివేణి సంగమంలో కలుస్తుంది. కాబట్టి అక్కడ గనక ఎవరైతే ఈ యొక్క 12 రోజుల్లో సాధ్యమైనంత వరకు ఓపిక, ఆరోగ్యము, మనస్సు ప్రశాంతత ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యను పొందాలనుకునేవారు, అట్లాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా జీవితాంతం చక్కటి ఆనందాన్ని, అట్లాగే కుటుంబ సౌఖ్యాన్ని, వివాహ యోగ్యతని, సత్సంతాన ప్రాప్తిని, ముఖ్యంగా ధనాభివృద్ధిని పొందేకోరేటటువంటి వారు ఈ సరస్వతీ నది పుష్కరంలో ఆ యొక్క స్నానం ఆచరించడం ద్వారా ఆ యొక్క బృహస్పతి అనుగ్రహం అందరికీ లభిస్తుంది. మరి ఈ గురువు దాదాపుగా జూన్ 13వ తేదీన వరకు కూడా ఈ గురువు కుజ నక్షత్రంలో ప్రవేశం చేస్తూ మనకి కొన్ని రకాలైనటువంటి, కొన్ని రాశుల వారికి కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. అట్లాగే జూన్ 13వ తేదీ నుండి గురుడు ఆరుద్ర నక్షత్రం రాహు నక్షత్రంలో వచ్చినప్పుడు దాదాపుగా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రాహు నక్షత్రంలో సారసల్పడం ద్వారా ఈ గురువు తనిచ్చే ఫలితాలే కాకుండా రాహు ఉన్నటువంటి రాస్యాధిపతి శని ఇచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు కూడా చక్కగా ఇస్తూ ఉంటారు. అంటే కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి ఆగస్టు 13వ తేదీన పునర్వసు నక్షత్రంలోకి మారతాడు. అక్టోబర్ 18న ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి ఈ యొక్క స్వామివారు మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ 11న ఈ గురు మహాదేవుడు కర్కాటకంలో వక్రీగమనం చెంది డిసెంబర్ 5న మరలా వక్రీగమన స్థితిలో మిథున రాశిలోకి వెళ్తారు. ఈ విధంగా వీరు ఈ గురువు దాదాపుగా మే 14 నుండి కూడా రెండు రాశుల్లో తన యొక్క సంచారాన్ని సలుపుతూ వివిధ రాశుల వారికి, అంటే మేషాది మీనరాశి పర్యంతం రకరకాలైనటువంటి ఆయన ఉన్నటువంటి నక్షత్రాల పరంగా కూడా రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనుభవాలు మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి పరిస్థితి గురు మహాదేవుడిస్తాడు. మరి ఈ బృహస్పతి అంటే ఈ గురువు విశేషమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసేటటువంటి దైవగ్రహం. అంటే సాక్షాత్తు దేవతలందరికీ కూడా ఈయన మంత్రి. ఈయన యొక్క సలహా లేకుండా అక్కడ దేవలోకాలలో ఎటువంటి కార్యక్రమము జరగదు. వాళ్ళు రాజులైనా సరే, ఇంద్రుడైనా సరే, ఎవరైనా సరే ఈయన యొక్క సలహా మేర మాత్రమే మంచి చెడు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి అంతటి పోర్ట్ఫోలియో ఉన్నటువంటి గురుడు మన యొక్క భూమి నుండి దాదాపుగా 43 కోట్ల దూరంలో ఉన్నారు. మరి అంత దూరంలో ఉన్నటువంటి గురువు ఔటర్ ప్లానెట్ అయి ఆయన యొక్క దృష్టి మరి కొన్ని రాశుల మీద పడే అవకాశం ఉంటుంది. అంటే మిథున రాశిలోకి వచ్చినప్పుడు దాదాపుగా వీరి యొక్క దృష్టి ఐదో దృష్టి తులారాశి మీద, ఏడో దృష్టి ధనస్సు రాశి మీద, అలాగే తొమ్మిదో దృష్టి కుంభరాశి మీద పడుతున్నాయి ఈ యొక్క గురువు యొక్క దృష్టి. గ్రహాలలో వారు ఉన్నటువంటి స్థానబలం కన్నా, కలిసినటువంటి గ్రహబలం కన్నా వీరు చూసేటటువంటి దృష్టి బలం చాలా గొప్పది. అందులో ఈ బృహస్పతి అంటే గురువు యొక్క దృష్టి అచంచలమైనది, చెప్పటానికి కూడా అనిర్వచనమైనటువంటిది. అంటే అంతటి చక్కటి శుభవీక్షణలు గురువుకున్నాయి. ఈయన గురువర్గానికి సంబంధించిన గ్రహాలలో గురువు అత్యంత శ్రేష్ఠుడు. ఈయన యొక్క దృష్టి పడితే చాలు ఎటువంటి వారికైనా కుజదోషాలు తొలగిపోతాయి. అట్లాగే ఈయన యొక్క నక్షత్రాల్లో ఉన్నటువంటి వారు అంటే దాదాపుగా గురువు యొక్క నక్షత్రాలు మనకి మేషం నుంచి గనక చూసుకున్నట్లయితే మిథున రాశిలో పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు. అట్లాగే కర్కాటక రాశిలో 4వ పాదం ఉంటుంది ఈ గురువు యొక్క నక్షత్రాలు. అట్లాగే మనకి తులారాశిలో ఈ యొక్క విశాఖ 1, 2, 3 పాదాలు. అట్లాగే మనకి వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం గురు నక్షత్రం ఉంటుంది. అట్లాగే కుంభరాశిలో పూర్వాభద్ర 1, 2, 3 పాదాల వారు. అట్లాగే మనకి మీనరాశిలో పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదం. ఈ యొక్క 3 నక్షత్రాలు కూడా మనకి ఈ యొక్క రాశుల్లో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి అట్లాగే గురువు యొక్క రాశులు ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి మీనరాశికి ఆధిపత్యం వహించినటువంటి గురుడు మరి ఆ ఉన్నతమైనటువంటి దివ్య జ్ఞానాన్ని దేవతల యందు అట్లాగే దైవం యందు సదాచారాలు సాంప్రదాయాల యందు చాలా ప్రతిష్ఠిని కీర్తి ప్రతిష్టల్ని ఇచ్చేటటువంటి వాడు. అట్లాగే ఉన్నతమైనటువంటి మోక్ష మార్గానికి ఈ గురువు యొక్క ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్రపంచంలో, దేశంలో ఉన్నటువంటి ఎన్నో మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, మత సంస్థలు, అట్లాగే న్యాయస్థానాలు, ఉన్నతమైనటువంటి సముద్రాలు, అట్లాగే ఎన్నో కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్లు, న్యాయస్థానాలు, జడ్జీలు, మరి న్యాయవాదులు, అంటే న్యాయానికి సంబంధించి, అట్లాగే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్లో ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రులు కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, విదేశాలతో లావాదేవీలు జరిపేటటువంటి ఉన్నతమైనటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇట్లా ఈ గురు మహాదేవుడు 9, 12 స్థానాల్ని ఆధిపత్యం వహించి ప్రతి మానవుడికి కూడా పూర్వజన్మ సుకృతాన్ని ఈ జన్మలో అనుభవింపజేసేటటువంటి స్థితి కలిగిన వాడు ఈ యొక్క బృహస్పతి. కాబట్టి ఈ యొక్క బృహస్పతి మరి రాశి మారటం ద్వారా కలిగేటటువంటి మేషాది మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వాడుకలోకి అనుభవంలోకి వస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బృం బృహస్పతయే నమః. ఈ బృహస్పతి మారటం ద్వారా ప్రతి రాశి వారికి శుభప్రదమైనటువంటి పరిస్థితులు కలుగుతూనే ఉంటాయి. కాకపోతే వారి యొక్క జన్మజాతకాలలో ఉన్నటువంటి లగ్నాలను బట్టి, నడిచేటటువంటి దశాంతరదశలను బట్టి ఈ యొక్క గురువు సరైనటువంటి కేంద్ర కోణాధిపత్యం బట్టిన, అట్లాగే ఉచ్చ స్థితుల్లో ఉన్న చాలా వరకు శుభాలను ఇస్తాడు. అదే కనుక వారి యొక్క లగ్నాలను బట్టి ఈ యొక్క బృహస్పతి వివిధ రకాలుగా కొంత పాపాధిపత్యం పట్టినటువంటి రాశులు, పాపస్థానాలు, నీచ స్థానాల్లో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నట్లయితే కనుక ఈ బృహస్పతి మరి ఇచ్చేటటువంటి ఫలితాలు, పరిణామాలు చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అటువంటి వాళ్ళు గురువుకి సంబంధించినటువంటి జపాలు, స్తోత్రాలు, దానాదులు, ప్రదక్షిణాలు, ముఖ్యంగా గురువు అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టుకి ప్రతీక కాబట్టి మరి రావి సముద్రలతో ఈ గురువుకి గురు పాశుపత హోమమని, విద్యార్థులైతే మేధా దక్షిణామూర్తి పాశుపత హోమమని, వ్యాపారస్తులైతే కనుక ధన పాశుపత హోమమని, ఇలాంటివన్నీ కూడా మరి ఎంతో మంది చేయించుకునేటటువంటి అవకాశాలు తీసుకునే ఆ సందర్భం ఇప్పుడు రాబోతున్నది. ఇదంతా కూడా పూర్వజన్మ పుణ్య సుకృతంగా భావించాలి.
ఎందుకంటే సదాచారాలు ఆచారాలతో పాటుగా ఈ గురువు ద్వారా మనకి యజ్ఞాదులు, హోమాదులు, ఇలాంటి శుభకార్యాలు చేసేటటువంటి మహద్భాగ్యం కలుగుతోంది. సరే, కొన్ని రాశుల వారికి గురువు బాలేనటువంటి వాడు ఈశ్వరారాధన చెయ్యండి, కృష్ణ పరమాత్ముణ్ణి ఆరాధించండి, భగవద్గీతని ఆచరించండి, చదవండి, 10 మందికి హితబోధ చెయ్యండి. గురువు యొక్క అనుగ్రహం ప్రతి రాశికి విశేషంగా కలుగుతుంది. ఓం బృం బృహస్పతయే నమః. ఓం బృం బృహస్పతయే నమః. మిథున రాశిలోకి గురువు యొక్క సంచారం ప్రారంభమైన దగ్గర నుండి కూడా మరి ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క బృహస్పతి అనగా గురువు మూడో రాశిలోకి మే 14వ తారీఖున సంచారాన్ని ప్రారంభం చేస్తున్నాడు. మరి గురుడు ఆల్రెడీ మనకి కుజ నక్షత్రంలో ఉండి ఎన్నో రకాలైనటువంటి ఆర్థికపరమైన లాభాలు కావచ్చు, నష్టాలు కావచ్చు చూస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క గురువు మిథున రాశిలోకి రాగానే మేషరాశి వారికి 9, 12 స్థానాధిపతి అయినటువంటి గురువు ఉన్నతమైనటువంటి ఆలోచనలని కలుగజేస్తాడు. కొత్త కొత్త విషయాల యందు వీరిని ప్రోద్బలాన్ని చేస్తాడు. ఎందుకంటే గురువు యొక్క దృష్టి 9వ భావం మీద పడేసరికి, మరి 11వ భావం మీద కూడా పడేసరికి వారి యొక్క ఆలోచనల్లో, సంకల్పంలో విశేషమైనటువంటి మార్పులు కలుగుతాయి. ఇప్పటి వరకు వారు ఆల్రెడీ మేషరాశి వారికి కాస్త పూర్వజన్మ పుణ్య ఫలితం చక్కగానే ఉంది. ఇప్పటి వరకు చేసినటువంటి ఆర్థికమైనటువంటి లావాదేవీలు వేరు. ఇప్పుడు వీరి యొక్క ఆలోచన మొత్తం వ్యాపార దృక్పథంలో ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలని వారి మనసులో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి లాంగివిటీ, అంటే దూరంగా ఎప్పుడో ఆలోచించినటువంటి ఆలోచనలని ఇప్పుడు సంకల్ప దీక్షతో తీసుకొని చక్కగా ఆ యొక్క ఆలోచనల్ని కొంత పెట్టుబడి పెట్టి వాటిని వృద్ధి చేయాలి అనేటటువంటి సంకల్పాన్ని కోరుకుంటారు. కాకపోతే ఏంటంటే వీరి యొక్క ఆరోగ్యం కొంచెం సహకరించదు. మేషరాశి వారికి గురువు మూడో రాశిలో ఉండటం వలన వీరి యొక్క ఆలోచన అంటే మనశ్చింతిత బాధలు ఎక్కువ అవుతాయి. అట్లాగే ముఖ్యంగా కుటుంబ పరంగా కొంతమంది బంధువులు ఉంటారు. ఆ బంధువుల వలన కూడా వీరికి కాస్త శత్రుత్వాలని, లేనిపోని ఈతి బాధలు కలుగుతూ ఉంటాయి. దాని వలన వీరికి మానసిక వేధ, శారీరక చిత్తభ్రాంశము, అట్లాగే కాస్త ప్రయాణాలు చేసి, అంటే దగ్గరలోనే ప్రయాణాలు చేయటం, దూర ప్రయాణాలకు చేయటం, లేకపోతే వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఆ ధన సంపాదన కోసం వీరు పడేటటువంటి శ్రమ అంతా ఇంత కాదు. Mesha Rasi వారు ఏదో చేయాలనే తాపత్రయం ఎక్కువగా ఉంటుంది. వారి యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచాలనేటటువంటి తపంతో ప్రయాణం చేస్తూనే సంచరిస్తూనే ఉంటారు. ఆ ఆలోచనలు మాత్రం చాలా చక్కగా ప్రస్ఫుటిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క Mesha Rasi లో ఉన్నటువంటి సంబంధించినటువంటి రచయిత్రులు కానీ, అట్లాగే సినిమా రంగానికి ఎడిటింగ్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే పత్రికా రంగంలో కొత్త విశేషమైనటువంటి నూతన అధ్యాయం ప్రారంభమవుతోంది. ముఖ్యంగా రైల్వేలో పనిచేసేటటువంటి ఉద్యోగులకి ఆ Mesha Rasi వారికి కొంచెం దూర ప్రాంతాలకి వాళ్ళ యొక్క పోస్టులు పడే అవకాశం ఉంటుంది. దానివల్ల వారికి శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. కాకపోతే ఆర్థికంగా ధనం పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే అన్నదమ్ములతో కానీ, లేకపోతే అంతకుముందు తండ్రితో కానీ అంతకుముందు ఉన్నటువంటి వివాదాలలో కొంతవరకు వీరికి అనుకూలంగా వస్తుంది. ఆ తండ్రి యొక్క అనుకూలత కోసం వీరు పరితపిస్తూ ఉంటారు. ఆ భార్యతో కూడా కొంత ఎవరికైనా సరే అంతకుముందు ఏదైనా ఇబ్బందులు, కోర్టు సమస్యలు కానివ్వండి, లేకపోతే వీరికి వీరికి మధ్య సౌఖ్యం లేకపోవటం, సంతానపరమైనటువంటి సౌఖ్యం లేకపోవటం, ఇలాంటివన్నీ ఉన్నట్లయితే గనక కొంతవరకు భార్యతో చర్చించటం ద్వారా, అంటే తమ యొక్క జ్ఞానాన్ని పక్కకి మరల్చుకొని చర్చించడం ద్వారా ఈ సంవత్సరం Mesha Rasi వారికి చక్కగా ఆ యొక్క చర్చలు ఫలవంతం అవుతాయి. ఎప్పుడు దాదాపుగా జూన్ 13 తర్వాత మీరు తమ యొక్క భార్యతో ఇష్టపూర్వకంగా చర్చించండి, సరదాగా ఆహ్లాదంగా తీసుకువెళ్ళండి. తమ మనసులో ఉన్నటువంటి జ్ఞానాన్ని అట్లాగే తను చేసేటటువంటి ఫ్యూచర్ ఆలోచనని తెలియచేయండి. ఆవిడ్ని చక్కగా శాంతపరచండి. దాని ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. దేవాలయాలకు తీసుకెళ్ళండి, తీర్థయాత్రలకి తీసుకెళ్ళండి. దాని ద్వారా కొంత ధనము ఖర్చు అయినప్పటికీ కూడా, శారీరకంగా శ్రమ పడ్డప్పటికీ మీకు ఉన్నటువంటి అన్యోన్యత నిలుస్తుంది. సత్సంతాన ప్రాప్తి కూడా కలిగే అవకాశం ఉంటుంది భార్య అనుకూలం ఉంటే. అట్లాగే వీరు ఎప్పటి నుంచో కూడా కొంతమంది విద్యార్థులు ఏవో ఎగ్జామ్స్ రాయాలి అని చెప్పి అనుకుంటారు. అయితే ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఆ పేపర్ లీక్ అయ్యి, ఆ పేపర్ లీక్ అయిన దాంట్లో వీరు కాస్త ఆలస్యం అవుతున్నటువంటి వారు, అంటే ఇంకో ఎగ్జామ్ రాయటానికి ఆలస్యం అవుతున్నటువంటి వారికి ఇది అనుకూలమైన సమయము. కోర్టు నుంచి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వీరు ఇప్పటి వరకు వెయిట్ చేసినందుకు ఇంకా ఉన్నతమైనటువంటి మార్కులు లభించడానికి అవకాశం ఉంటుంది. వీరి ఆలోచన చాలా చక్కగా పనిచేసే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ గురువు రాహు నక్షత్రంలోకి వచ్చినప్పుడు మాత్రమే వీరికి చాలా వరకు కూడా కొంతమందికి ఉద్యోగస్తులు ఉంటారు. ఆ దూర ప్రాంతాలలో అంటే అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, స్వీడన్ కావచ్చు, వేరే వేరే దేశాల్లో ఎవరైతే ఉద్యోగరీత్యా ఉన్నారో, లేకపోతే చదువుకునేయడానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారు ఉన్నారో, ఈ గురుగ్రహ జాతకులు ఎవరైతే ఉన్నారో Mesha Rasi కి సంబంధించిన వారు, వారు అనుకున్నటువంటి సంకల్పాలు సిద్ధిస్తాయి. ఉద్యోగ విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు. అంటే పరిస్థితులు కూడా ఇప్పుడు బాగాలేదు కాబట్టి కొంత ఆలోచన తీసుకోండి. జూన్ తర్వాత మీరు రాసే ప్రతి వ్రాత పరీక్ష యందు ఆ విదేశాలకు సంబంధించినటువంటి కొన్ని పరీక్షలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి చదువుకోవడానికి. వాటి యందు వ్రాత పరీక్షలకి కొంత సమయం తీసుకోండి. జూన్ తర్వాత రాస్తే మీకు అఖండమైనటువంటి కార్య విజయం సిద్ధిస్తుంది. అట్లాగే కుటుంబంలో బంధువర్గంలో ఉన్నటువంటి అన్నదమ్ములు ఉంటూ ఉంటారు, అంటే ఆ వరుస కలిగినటువంటి వారు, వారితో కూడా కొంత అన్యోన్యంగా మాట్లాడండి. దాని ద్వారా చర్చలు సఫలీకృతం అవుతాయి. మీకు రావాల్సిన ధనమేమన్నా ఉంటే తిరిగి వచ్చే ఆలోచనలు కూడా చక్కగా పనిచేస్తాయి. ఏదేమైనప్పటికీ తండ్రితో మంచిగా చర్చించండి. పితృ లాభము, పిత్రార్జితము మీకు కలుగుతుంది. కోర్టులో ఉన్నటువంటివన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తాయి. కాబట్టి ముఖ్యంగా Mesha Rasi వారు గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయుడి యొక్క కవచాన్ని చదవండి. నిత్యము దత్తాత్రేయుణ్ణి ప్రార్థన చేయండి. వారి ఆలోచన, ఆచరణ సరళి చక్కగా ప్రస్ఫుటమవుతాయి. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గురువారం గురువారం 16 గురువారాలు రాత్రిపూట ఉపవాసం ఉండండి. ఏదైనా శనగలు స్వీకరించి భుజించండి. దాని ద్వారా మీ జ్ఞానము వృద్ధి చెందుతుంది. అట్లాగే ఉడకబెట్టినటువంటి శనగల్ని ప్రతి గురువారము కూడా ఆవుకు తినిపించండి. అంటే బుధవారం నానబెట్టి దాని ద్వారా కూడా సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ ఆలోచనే మీ ఆచరణ, మీ ఆచరణే మీకు ఆదాయముగా లభించేటటువంటి పరిస్థితి ఈ Mesha Rasi వారికి కలుగుతోంది. ముఖ్యంగా Mesha Rasi కి సంబంధించిన చూచే చోళ లీలు లేలో ఆ అనేటటువంటి అక్షరాల వారికి అశ్విని భరణి నక్షత్రాలు 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారికి ఈ యొక్క Mesha Rasi వారికి గురుబలం కొంత తక్కువగా ఉన్నప్పటికీ ఆయన యొక్క దృష్టిల ప్రభావం వలన వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. అనుకున్న వ్యాపార సాధనలో లాభము కలుగుతుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయుణ్ణి స్మరించండి. ఓం బృం బృహస్పతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః.
ముఖ్యంగా మే 14వ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి అనగా గురువు యొక్క గురుగ్రహం మరి ఈ మేషాది మీన పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కొన్ని రాశులు వారికి ఈ గురువు యొక్క అనుకూలత దొరకట్లేదు. ప్రతికూలతలు, అట్లాగే ధన నష్టము, వాక్కు ద్వారా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశము, బుద్ధి విచక్షణ జ్ఞానం తగ్గటం, వారి యొక్క వర్చస్సు తగ్గేటటువంటి పరిస్థితులు, ఇట్లా ఎన్నో రకాలుగా ముఖ్యంగా న్యాయస్థానాలకు సంబంధించినటువంటి వారు, న్యాయవాదులు, అట్లాగే నేవీకి సంబంధించినటువంటి ఉద్యోగాదులు, టీచర్సు, ప్రొఫెసర్లు, ఉన్నతమైనటువంటి నాలెడ్జ్ని కోరుకునేటటువంటి వారు, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మరి కొన్ని రాశుల వారికి ఈ యొక్క గురుగ్రహ బలం తగ్గడం ద్వారా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వారిలో Mesha Rasi వారికి మూడులో ఉన్నటువంటి గురువు అనుకూలత కలిగించట్లేదు. మిథున రాశి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి గురువు అనుకూలతలు కలిగించట్లేదు. కర్కాటక రాశి వారికి 12వ స్థానంలో గురువు అనుకూలించట్లేదు. అట్లాగే కన్యారాశి వారికి కూడా గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు. వృశ్చిక రాశి వారికి అసలు దొరకట్లేదు. మరి మకర రాశి వారికి కూడా గురుగ్రహ ప్రతికూలతలు ఎక్కువగా ఉంటున్నాయి. మీనరాశి వారికి కూడా ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం దొరకట్లేదు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారు మేషము, మిథునము, కర్కాటకము, కన్యా, వృశ్చికము, మకరము, మీనము ఈ రాశుల వారు గురుగ్రహ అనుకూలతకి అంటే ధనప్రాప్తికి, సంతాన ప్రాప్తికి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తికి, ధన ప్రాప్తికి, జ్ఞాన సిద్ధి కలుగజేయటానికి, వ్యాపారంలో వృద్ధి కలుగజేసి దాని ద్వారా ప్రపంచ కీర్తిని పొందటానికి వీరు ముఖ్యంగా గురుగ్రహ జపాన్ని, అట్లాగే గురుగ్రహ జపం తర్వాత తర్పణాలని, హోమాలని, దానాదులని చేయండి, ఆచరించండి. అట్లాగే ముఖ్యంగా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు చేయండి. దక్షిణామూర్తి జపము మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు దాదాపుగా 16 రోజులు జరుగుతూ ఉంటుంది గురుగ్రహ జపము. అట్లాగే దాంతో పాటుగా మేధా దక్షిణామూర్తి జపము జరుగుతూ ఉంటుంది. 16 రోజు లేదా ఒక గురువారం రోజున, లేకపోతే మనకి గురుగ్రహ నక్షత్రాలు ఉంటాయి. ముఖ్యంగా పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్రాల్లో కానీ గురువారం రోజున కానీ లేకపోతే గురు పౌర్ణమి రోజు ఎందుకని ఈ యొక్క మేధా దక్షిణామూర్తి యొక్క పాశుపత రుద్రాభిషేకం కానీ పాశుపత హోమం కానీ జరుపుతూ ఉంటాము. కాబట్టి ఎవరైనా సరే ఈ రాశులకు సంబంధించి విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగాదుల్లో కానీ కాస్త డౌన్ఫాల్ ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సంప్రదించండి. మా యొక్క పూర్తి మంత్ర సహకారము, ఆశీర్వాదము మీ అందరికీ కూడా కలుగుతుంది. కాబట్టి శ్రీమాత జ్యోతిషాలయ పీఠము మధురానగర్లో ఉంటుంది మాది. కాబట్టి ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే ఈ యొక్క నెంబర్ నందు సంప్రదించి గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిని చక్కగా పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీరస్తు, శుభమస్తు, సకల కార్య విజయోస్తు. ఓం శ్రీ బృహస్పతయే నమః.